జై గురుదేవ్, జై జై భవాని. నేను మీ కాండుల సదనందం. సెక్యులర్ పదాన్ని బంగ్లాదేశ్లో తీసేయాలి. ఇక్కడ 80 నుండి 90% ఓన్లీ ముస్లిమ్సే ఉన్నారు. సో ఈ సెక్యులర్ పదం తీసేసి కంప్లీట్గా ఇస్లాం కంట్రీ చేయాలని చెప్పేసి అక్కడ ప్రతిపాదన తీసుకురావడం జరుగుతుంది. బట్ ఇక్కడ ఎవడైతే సపోర్ట్ చేస్తున్నాడో మన భారత్లో, వీళ్ళు ఇదే సెక్యులర్ పదం తొలగించాలంటే మాత్రం రాద్ధాంతం చేస్తారు. బట్ అక్కడ ఎందుకని మాట్లాడతలేరు వీడు? ఇక్కడ రాద్ధాంతం చేసే విధవలు, రాజకీయ నాయకులు, కొంతమంది దుర్మార్గులు వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఎందుకని ఆ విషయంలో ఎందుకు అక్కడ మాట్లాడతలేరు? అంటే అక్కడ ఒక చట్టం ఉండాలి, ఇక్కడ ఒక చట్టం ఉండాలి, మిగతా దేశాలలో ఒక్కొక్క చట్టం ఉండాలి. ఎంత నిజంగా ఒక రకమైన ఆలోచనలో ఉన్నారు అనేది ఇక్కడ మనం ఆలోచించాలి. సరే, అక్కడే పద్ధతులు అక్కడే శిష్టాలు మీకు ఇక్కడ మీరు పాటించండి రా అంటే పాటించరు. మళ్ళా అదే మతానికి సంబంధించింది అక్కడి రూల్స్ సేమ్ ఇక్కడ మనం పాటించారంటే పాటించరు. అది శాతం కాదు. మళ్ళా వీటిపై మళ్ళీ ఇంకా ఇదొక రచ్చ, ఇది ఎటు పోతుంది అనేది ఆలోచించాలి. బట్ ముఖ్యంగా మారాల్సింది మనమే, మారాల్సింది హిందువులే, బయటి వాడు కాదు. హిందూ హిందూ దేశ్కి బంధు అన్నట్టుగా హిందువే మారాల్సిన అవసరం ఉంది. మనలో మనకు చైతన్యం రావాల్సి ఉంది. వాని సైన్యం తక్కువ, వాని వ్యక్తులు తక్కువ, వాని వ్యవస్థ తక్కువ. సో అలాంటప్పుడు వాడు ఏం చేయలేడు. బట్ ఎవరిని చేస్తాడు? ఎవడైతే పోరాడుతున్నాడో, ఎవడైతే ఎక్కువ మాట్లాడుతున్నాడో వీడిని తగ్గించే ప్రయత్నం చేస్తాడు. ఎవడైతే ఎక్కువ సైన్యం ఉందో ఈ సైన్యాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం నడుస్తుంది, సైన్యాన్ని తగ్గించే కార్యక్రమం నడుస్తుంది. అందులోనే భాగంగా ఇప్పుడున్న హిందువులలో ఎక్కువ మంది మాట్లాడకుండా ఒక నిశ్శబ్ద స్థితిలో ఒక మూకబోయిన గొంతులాగా ఉండేలాగా చేయడమే వీళ్ళ ముఖ్యమైన తక్షణమైన కర్తవ్యము. సో అందుకోసమే వివిధ పార్టీలు కూడా సెక్యులరిజం పేరుతోని ఎవరు కూడా మాట్లాడకుండా ఒక గడ్డి పూసలాగా ఉంటుర్రు, ఒక స్తంభం లాగా అట్లనే కదలిక లేకుండా. ఇంత దుర్మార్గాలు జరుగుతున్నా, బంగ్లాదేశ్లో ఇంతమంది హిందువులు చనిపోతున్నా, ఊతకోస వస్తున్నా, మానుభంగాలు జరుగుతున్నా కూడా ఎందుకు మాట్లాడతలేరు అంటే because of వాళ్ళ వెనకాల ఉన్న పార్టీలు, ఆయా నాయకులు, ఆయా వ్యవస్థలు, ఆయా నిర్మాణాలు సెక్యులర్ పదం అని చెప్పేసి వాళ్ళ మైండ్లో జోడించడము, ఇలాంటి దుర్మార్గమైన స్థితిలో మనల్ని పెట్టి మన మైండ్ వాష్ చేసే కార్యక్రమాలు జరుగుతున్నాయి. సో ఈ చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకోకపోతే మనం రాబోయే తరానికి మనం ఏం చేయగలుగుతాం, మనం ఏం చెప్పగలుగుతాం, ఎలాంటి సమాజంలో మనం ఉంటున్నాం అనేది ఇక్కడ మనం ఆలోచించుకోవాలి. చూసారు కదా, ఇది కర్మఫలం. మళ్ళీ ఖచ్చితంగా మళ్ళీ ఎట్ the same time మళ్ళీ మనకే ఈ కర్మఫలం వస్తుంది. ఇది మనం అనుకోవద్దు, దీని ఇంత వదిలిపెడుతుంది అనుకోవద్దు. తప్పు చేసినా కూడా, తప్పు జరుగుతుంటే చూస్తుంటే కూడా తప్పే అది. మనం తప్పు చేస్తలేమని కాదు, తప్పు జరుగుతుంటే చూడడం కూడా తప్పే. ఇది భగవంతుని నిర్ణయము. అన్యాయం జరుగుతుంటే అడ్డుకోకపోవడం కూడా ఒక తప్పే.
ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సరే సోదరులారా, ఇక్కడ వరకు ఈ వీడియో చూసిరంటేనే మేధావి వర్గం మాత్రమే చూస్తుంది. దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే వాళ్ళు, ఏదో నా జరుగుతుంది నా ధర్మానికి అని ఆలోచించే వాళ్ళు మాత్రమే ఈ వీడియో ఇక్కడ వరకు చూస్తారు. చూసిన వాళ్ళందరం కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధర్మో రక్షిత రక్షిత అన్నట్టుగా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఈ ధర్మంలో మీ వంతు పాత్ర ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ వీడియోపై మీరు ఏమనుకుంటారో ఒక చిన్న కామెంట్లో పెట్టండి. మీరు ఇచ్చే ఈ అర నిమిషం సమయం ఈ అఖండ భారతావనికి పనిచేస్తుందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్. నేను మీ కాండుల సదనందం.